చీకట్లో ఏం చేస్తున్నావు నాన్న?
బెలూన్ ఊడుతున్నా.
ఈ చీకట్ల టైం ఎంత అవుతుందో చూసినావా? అట్లా అంటే
పద పద.
11. అది ఊదుతున్నావు, నాకే భయం అవుతుంది. అంత పెద్దగా ఊదొద్దు, చాలు, పగిలిపోతుంది. భయం అవుతులే.
ఏయ్ వద్దు.
వద్దు, చాలు నాన్న, పగిలిపోతే భయం అవుతుంది. అర్రే
అంబులెన్స్ పంపు లెక్కనే ఉందిరా.
ఏం చేస్తున్నావు?
కుక్కర్ పెట్టినావా?
ఆపు, ఆపురా.
కుక్కర్ పెట్టినట్టే ఉంది ఇంట్లో.
ఏంది నొల్లి, ఇదే పనా?
నాన్నని ఫోన్ తీసుకో.
ఏడుంది?
ఇక్కడ నా బాక్కడ.
తీసుకో.
తీసుకుంటారు. ఏమవుతుంది నీకేమవుతుంది ఉంటే?
నాన్నది.
నాన్నదైతే
అని చూడు, అని చూడు, ఒకసారి చూడు.
ఆ, ఆ, ఆ.
ఏమైంది? ఇక్కడ పక్కన ఉంటే ఏమవుతుంది? నాన్న ఫోను.
నాన్నది కాబట్టి, నాన్న నా ఫ్రెండ్ కాబట్టి.
నాన్న నీ ఫ్రెండా? నేను కాదా?
ఫ్రెండ్వే.
ఫ్రెండ్
నేను నువ్వు కూడా ఫ్రెండ్వే.
అంత చీపుగా తీసేస్తున్నావు ఏందమ్మా? ఫ్రెండ్వే అంటే నాన్న ఫోన్ నేను వద్దొద్దా? నేను చూడొద్దా?
నీ ఫోన్ ఓకే, నా ఫోన్ ఓకే.
ఎందుకు చూస్తా నేను?
నా బలూన్ ఆపియే. క్యాచ్.
ఎందుకంత రోజు రోజు అల్లరి అవుతున్నావు నువ్వు? నిన్న టీచర్ కొట్టిందంట కదా నిన్ను.
ఎవది నా టీచర్?
టీచర్ నిన్ను కొట్టిందంట కదా, ఎందుకు?
కొట్టలే.
డైరీ ఇంపేసినావంట కదా,
కట్ చేస్తా అన్నది, కట్ చేస్తా.
కట్ చేస్తున్నదా? మరి నువ్వేం చేసినావు మరి?
అప్పుడు నేను టీచర్ చూపించింది. టీచర్కు ఎవరైతే చేసింది నువ్వేనా? తన్నా ఇగో ఇట్లా అట్లా నాకు నీకు సింపుల్ ఉంటుంది అన్నది. ఇగో ఇట్లా ఒక ఇట్లా ఒకటి కోసేస్తుంది, మళ్ళీ ఇట్లా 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 ఆడుకోనికి మళ్ళా రాదు. ఇట్లా అయిపోతాయి, ఇట్లా అయిపోతాయి, నడనీకి రాదు.
మరి ఏమన్నావు మరి నువ్వు?
ఒక ఆయన షూజు అప్పుడు కాళ్ళు వస్తున్నాయని ఇట్లా వేసుకుంటాడు, ఇంకోటి గిట్ల వేసుకుంటాడు, కానీ నడుస్తాడు. ఎట్లా తెలుసా? ఎట్లా తెలుసా?
ఇట్లా నడుస్తాడు. అప్పుడు ఒక ఆయన చెప్ ఇట్లా, ఒకటి గిట్లా.
అప్పుడు నువ్వేమన్నావు? ఇట్లా కట్ చేస్తా అంటే మరి ఏం చెప్పినావు మరి టీచర్కి?
వద్దన్న.
మరి ఎందుకు చెప్పిన మాట వింటలేవు? టీచర్ చెప్పిన మాట వినాలి కదా నువ్వు. నువ్వు రోజు రోజుకి బ్యాడ్ బాయ్ అవుతున్నావు అంట స్కూల్లో, అవునా? బ్యాడ్ బాయ్వా గుడ్ బాయ్వా? చెప్పు. లంచ్ తింటలేవంట, స్నాక్స్ తింటలేవంట, ఎందుకు?
లంచ్ తిన్నా, స్నాక్స్ తిన్నా.
సరిగ్గా తింటలేవంట కదా.
బ్యాడ్ బాయ్ వర్షిత్ సాయి.
తిన్నా.
అబద్ధం.
మస్తు అల్లరి చేస్తున్నావంట కదా. ప్రేయర్కి వస్తున్నావా అసలు నువ్వు?
వస్తున్నా.
ఆ, వస్తూనే లేవుడు.
ఎల్కేజీ వాళ్ళని ప్రేయర్కి పిలుస్తలేరు?
పెసరు.
పిలుస్తలేదు.
ఇట్లా డట్టిగా డట్టిగా
ఈరోజు వచ్చారు కదా,
ఆ?
తినద్దు.
ఈరోజు వచ్చారుగా,
రాలే.
వచ్చారు.
నేను చూసిన.
నేను ఉన్నా.
నోట్లో పెట్టుకోవద్దు నాన్న, డర్టీగా ఉంటుంది, అర్థమవుతుందా?
నువ్వు ఎందుకు వచ్చినావు స్కూల్ కాడికి?
అలా లక్ష్మీ టీచర్ని అడిగిన, యూనిఫామ్ అడిగితే లక్ష్మీ టీచర్ని అల్లనాడు అన్నది. అందుకే మళ్ళీ షాప్కి ఎందుకు వస్తున్నారు వీళ్ళంతా.
అమ్మ, చివరికి మైదాకు శివులక్కనే ఉంది.
అప్పుడు నేను కూడా అయితే పోయినా. ఇట్లనే.
వచ్చారు వాళ్ళు.
నా మైదాకా.
నేను పోయేటప్పుడు కూడా చూసిన, నాకు కనిపించలేదు.